ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. మీ పేరును బట్టి మీ నక్షత్రం తెలుసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. జ్యోతిష్య ఫలితాల కోసం సాధారణంగా నక్షత్రాలను పరిశీలిస్తూ ఉంటారు. మీది ఏ నక్షత్రం, ఏ రాశి అని అడుగుతూ ఉంటారు. ఎవరిది ఏ నక్షత్రమో తెలుసుకోవడానికి రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి జన్మ నక్షత్రం, రెండు నామ నక్షత్రం. జన్మ నక్షత్రం అనగా పుట్టిన సమయాన్ని బట్టి నక్షత్రాన్ని తెలుసుకోవడం. అదే పుట్టిన తేదీ సమయం తెలియని వారు పేరును బట్టి నక్షత్రాన్ని తెలుసుకోవచ్చు. దేశ సంబంధమైన అనారోగ్య సంబంధం, గృహ ప్రవేశం, వృద్ధ ప్రారంభానికి నామ నక్షత్రాన్ని చూడాలని శాస్త్రాలు చెబుతున్నాయి. యాత్రలకు వెళ్ళేటప్పుడు, వివాహం మొదలగు విషయాల్లో జన్మ నక్షత్రాన్ని చూస్తారు. మీ నామ నక్షత్రం తెలుసుకునే పద్ధతి: అశ్వని చు చే చో ల, భరణి లి లు లే లో, కృతిక ఆ. ఈ అక్షరాలు మేషరాశి కిందకు వస్తాయి. కృతిక ఈ ఉ ఏ, రోహిణి ఈ వ వి ఉ, మృగశిర వే ఓ. ఈ మూడింటికి వృషభ రాశి వస్తుంది. మృగశిర క కి, ఆరుద్ర కు ఖం జ ఛ, పునర్వసు కే కో హ. ఈ మూడింటికి మిథున రాశి కిందకి వస్తుంది. పునర్వసు హి, పుష్యమి హు హే హో డ, ఆశ్లేష డి do day do. వీటికి కర్కాటక రాశి వస్తుంది. మక మా మీ మో మే, పూర్వ ఫాల్గుని మో ట టి టు, ఉత్తర ఫాల్గుని టే. ఈ మూడింటికి సింహరాశి వస్తుంది. ఉత్తర ఫాల్గుని టో ప పి, హస్త ఉ శం నా డ, చిత్త పే పో. ఈ మూడింటిలోని అక్షరాలకు కన్యారాశి వస్తుంది.
చిత్త రా రి. స్వాతి రు రే రో ల. విశాఖ తి తు తే. వీటికి తులారాశి వస్తుంది. విశాఖ తో. అనురాధ నా ని ను నే. జ్యేష్ఠ నో యా ఈ యు. వీటికి వృశ్చిక రాశి వస్తుంది. మూల ఏ యో బ బి. పూర్వాషాఢ భూ ద బ డ. ఉత్తరాషాఢ బే. వీటికి ధనురాశి వస్తుంది. ఉత్తరాషాఢ బో జ జి. శ్రవణం జు జే జో ఖ. ధనిష్ట గా గి. వీటికి మకర రాశి వస్తుంది. ధనిష్ట గు గే శతభిషం గో స సి సు. పూర్వభద్ర సే సో the. వీటికి కుంభరాశి వస్తుంది. పూర్వభద్ర ది దు ఛం చ the. Revathi they దో చ చి. వీటికి మీనరాశి వస్తుంది.